వెతికితే భూమిలో బంగారమైనా దొరుకుతుందేమో కానీ కొన్ని జీవితాలకు మాత్రం ఆనందం దొరకదు. మీ ఇంట్లో పెద్దవాళ్లతో కొంత సమయాన్ని కేటాయించండి. ప్రతి ఒక్కటి ఇంటర్నెట్లో దొరకదు. మనతో రోజూ మాట్లాడే వాళ్ళు ఒక్కరోజు మాట్లాడకపోయినా భరించడం చాలా కష్టం. గుర్తుపెట్టుకో, చేసిన అవమానాలు, పెట్టిన బాధలు, వెనుక తీసిన గోతులు, ముందు పలికిన నీతులు అన్నీ గుర్తున్నాయి. లెక్క కట్టి వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తా. మీకు సంతోషాన్ని కలిగించే విషయాల కోసం ఎల్లప్పుడూ సమయాన్ని వెచ్చించండి. ఆడవాళ్ళ మనసులో ఉన్న ఆలోచనల్ని, బాధని అర్థం చేసుకోవడం ఏ మగాడి తరం కాదు. తన బాధను అర్థం చేసుకునేంత తెలివి, శక్తి ఏ మగాడికి లేవు. ఈ సొసైటీలో ఎలా బ్రతకాలి అనేది మనకు ఏ పాఠశాల నేర్పించదు. మన చుట్టూ సొసైటీలో జరిగేది చూస్తూ మనకు మనమే నేర్చుకోవాలి. నిజమైన ప్రేమలో కోపాలు, తాపాలు ఎక్కువ. వాటిని అర్థం చేసుకున్న వాళ్ళకన్నా తట్టుకోలేక విడిపోయిన వాళ్ళే ఎక్కువ. మనిషి అనేవాడు కష్టాలకు దూరంగా ఉండాలని అనుకుంటాడు. మనసున్నవాడు కష్టాల్లో ఉన్నవారికి దగ్గరగా ఉండాలని అనుకుంటాడు. బంధాలను నాశనం చేయడానికి గొప్ప కారణాలు అవసరం లేదు. చిన్న చిన్న అజాగ్రత్తలు కూడా ఎంతో పెద్ద దూరాన్ని కలిగించగలవు. అందరిలా మీరు ఉండాలనుకోవడం అమాయకత్వం అవుతుంది. అందరూ మీలాగే ఉండాలనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. ఒక ఆడపిల్ల లైఫ్లో ఏ తప్పు చేసినా కొంతకాలమే ఉంటుంది. కానీ ఒక మూర్ఖుడికి ఇచ్చి పెళ్లి చేస్తే మాత్రం లైఫ్ లాంగ్ శిక్ష అనుభవించాల్సిందే. ప్రశాంతంగా ఉన్నవారే లైఫ్లో ఏదైనా సాధించగలరు. సానుకూల ఆలోచనలు ఉన్నవారికి ఆనందం ఎప్పుడూ నీడలా వెంటే ఉంటుంది. మనం ఆలస్యంగా పరిగెడుతూ జీవితంలో అన్నీ త్వరగా జరగాలని ఆశపడకూడదు. నిన్ను భారం అనుకునే బంధాలతో బలవంతంగా జీవించే కంటే వాటికి దూరం అయ్యి ఒంటరిగా బ్రతకడం మేలు. కాటు వేసే వాళ్ళు పక్కనే ఉంటారు, పసిగడుతూ ఉండు, జాగ్రత్త.